హాయ్ అండి, welcome back to my channel. నేను స్వప్న. ఇవాళ మనం బెల్లం అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ అరిసెల్ని ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పినటువంటి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. మీరు కిలో లెక్కన తీసుకుంటే ఎంత మెజర్మెంట్ తీసుకోవాలి, అలాగే కప్పుల లెక్కన తీసుకుంటే ఎన్ని కప్పులకి ఎంత బెల్లం తీసుకోవాలి, అలాగే వాటర్ ఎలా తీసుకోవాలనేసి చాలా క్లియర్గా చెప్పబోతున్నాను. అలాగే కొన్ని కొన్నిసార్లు మనకి అరిసెల పాకం అనేది జారుగా అవుతుంటుంది కదండి, అటువంటప్పుడు ఆ పాకాన్ని వేస్ట్ చేయకుండా పర్ఫెక్ట్గా అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే ఒక్కొక్కసారి పాకం మనకి గట్టిగా అవుతుంటుంది కదా, అటువంటప్పుడు మనం అరిసెల పాకం వేస్ట్ చేసుకోకుండా అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటానండి.
ఈ వీడియోని
వీడియోని మీరు కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూసేయండి. అరిసెలు ప్రిపేర్ చేయడం ఇంత ఈజీనా అనే ఫీలింగ్ మీకు వస్తుంది. అంత ఈజీ వేలో నేను మీకు ఈ అరిసెల్ని చూపించబోతున్నానండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందుగా నేను ఇక్కడ గ్లాసుల లెక్కని చెప్తున్నానండి. ఈ డబ్బా వచ్చేసి ఇక్కడ మీకు కనిపిస్తున్న డబ్బా నాలుగు గ్లాసుల బియ్యం పడుతుంది.
చూడండి.
ఇప్పుడు రెండు గ్లాసులు వేసుకున్నాం కదా, మూడు, అలాగే ఇంకొక గ్లాస్, మొత్తం నాలుగు గ్లాసులు పడుతుందన్నమాట. మీరు గ్లాసుల లెక్కనైనా తీసుకోవచ్చు, లేదా డబ్బా లెక్కనైనా తీసుకోవచ్చండి. ఈ నాలుగు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాస్ బియ్యం అయితే ఎక్స్ట్రాగా మనం కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఒక్కొక్కసారి పాకం ప్రిపేర్ చేసేటప్పుడు పిండి కొన్ని కొన్నిసార్లు ఎక్కువగా అవసరం అవుతుందన్నమాట. ఆ పిండిని మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అవసరమైతే పాకంలో వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా బ్రేక్ఫాస్ట్కి యూజ్ చేసుకోవచ్చండి. ఈ బియ్యం వచ్చేసి రేషన్ బియ్యం అండి. మీరు కావాలనుకుంటే మామూలు బియ్యం అయినా యూజ్ చేసుకోవచ్చు. డబ్బాల లెక్కనైతే ఒక డబ్బాకి ఇలా మళ్ళీ ఇంకొక పావు డబ్బా ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. ఈ బియ్యాన్ని ఒక మూడు లేదా నాలుగు సార్లు బాగా వాష్ చేసుకొని ఒక్క రోజంతా కంప్లీట్గా నాననివ్వాలండి, ట్వంటీ ఫోర్ అవర్స్. మనం నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి మళ్ళీ ఒకసారి ఈ వాటర్ చేంజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్కి ఈ బియ్యాన్ని మళ్ళీ ఒక రెండు లేదా మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా టూ త్రీ టైమ్స్ వాష్ చేసి ఇలా చిల్లుల గిన్నెలో వడపోసుకోవాలి. మనం టూ త్రీ టైమ్స్ వాష్ చేయకపోతే బియ్యం అనేది కొంచెం పులుపు వాసన వస్తాయి అన్నమాట. ఇలా చిల్లుల గిన్నెలో ఒక ఐదు నిమిషాలు కారనిచ్చేసి వాటర్ అంతా ఒక క్లాత్ మీద వేసుకోవాలండి. ఇవి డైరెక్ట్గా ఎండకు ఎండబెట్టకూడదు, అలాగే ఫ్యాన్ కూడా వేయక్కర్లేదండి. నార్మల్గా అలా క్లాత్ మీద ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఇస్తే సరిపోతుందండి.
ఆరనిస్తే
ఈలోపు మనం బెల్లంని కొలుచుకుందామండి. నాలుగు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల బెల్లం తురుము అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం వచ్చేసి అరిసెల బెల్లం అని అడిగితే మనకి షాప్లో ఇస్తారండి. ఆ బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటేనే అరిసెలు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు అరిసెల బెల్లం కనుక అందుబాటులో లేకపోతే నార్మల్ బెల్లంతోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొంచెం ఎక్స్ట్రాగా వచ్చిందండి నాకు, కాబట్టి నేను దాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, రైస్ అనేవి మనకి తడి ఉండకూడదు, చేతులకి తడి అంటుకోకూడదు, కానీ జస్ట్ బియ్యంలో తడి ఉండాలి. అప్పుడే మనం మిక్సీకి కానీ లేదా పిండి మిషన్కి కానీ వెళ్ళి పిండి కొట్టించుకోవాలి. నేనైతే ఇక్కడ బయట పిండి మిషన్లోనే పిండి కొట్టించుకున్నానండి. దీన్ని నైస్గా ఉన్నటువంటి జల్లన్ని తీసుకొని బాగా జల్లించుకోవాలి. పిండి అనేది మనకి సాఫ్ట్గా వస్తేనే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయండి. పిండి ఆరిపోకుండా ఈ విధంగా అంతా ప్రెస్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఈ బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలండి. నాలుగు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల బెల్లం తురుమండి. వాటర్ వచ్చేసి అర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అర గ్లాస్ వాటర్ అయితే మనకి సరిపోతాయండి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా కరగనివ్వాలండి. ఇలా బెల్లం అంతా కూడా బాగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం వడపోసుకోవాలి. ఇదే పాత్రలో కానీ లేదా వేరే పాత్రలో అయినా. నేనైతే ఇక్కడ వేరే పాత్రను పెట్టి పెద్దగా ఉన్నటువంటి పాత్రని ఈ పాత్రలోనే నేను పాకం ప్రిపేర్ చేస్తానండి. ఈ పాత్రలోకి నేను ముందుగా కరిగించుకున్న బెల్లాన్ని వడపోసుకుంటున్నాను. ఇలా వడపోసుకోవడం వలన మనకి బెల్లంలో ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే అవి రిమూవ్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు ఫ్లేమ్ని మరీ లో ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా అని హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే ఈ పాకాన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి.
ఇలా
పాకం అనేది ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల్లో మనకి ప్రిపేర్ అయిపోతుంది, పొంగడం స్టార్ట్ అయిపోతుంది కదా.
అన్నమాట.
ఇప్పుడు ఇందులోకి మనం రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి, లేదా మీరు ఇంకొంచెం ఎక్స్ట్రాగా అయినా నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. మనం సపరేట్గా నేతి అరిసెల్ని ప్రిపేర్ చేయకపోయినా ఇలా ఈ స్టేజ్లో పాకంలో నెయ్యి వేసుకోవడం వలన అరిసెలు అనేది మనకి మంచి ఫ్లేవర్ వస్తాయండి. అలాగే ఒక అర స్పూను ఇలాచి పొడిని యాడ్ చేసుకోవాలి. నేను యాడ్ చేశానండి, ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. ఇలా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇది
నెయ్యి అంతా కరగంగానే మంచి ఫ్లేవర్తో మనకి పాకం అనేది ప్రిపేర్ అయిపోతుందండి. ఇలా పాకం అనేది పొంగడం స్టార్ట్ అయినప్పటి నుంచి మనం పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి. నిమిష నిమిషానికి మనం పాకం చెక్ చేసుకోవాలండి, లేదంటే పాకం అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది అనమాట. చూడండి, పాకం ఇలా సపరేట్ అయిపోతుంది అంటే మనకి ఇంకా పాకం రానట్టు. ఇంకాసేపు దీన్ని ఉడకనివ్వాలండి. ఈ మీరు తెల్ల నువ్వులు కనుక అరిసెల్లోకి యాడ్ చేసుకోవాలనుకుంటే పాకంలోకి ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకోండి. నేనైతే నువ్వులు పాకంలోకి వేసుకోలేదండి. అరిసెలు ఒత్తుకునేటప్పుడు పైన వేసుకొని అరిసెల్ని ప్రిపేర్ చేస్తాను. ఇంకొక నిమిషం తర్వాత మళ్ళీ మనం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందామండి.
పాకం అనేది మనకి అరిసెలకి ముద్ద పాకం రావాలండి. అప్పుడే మనకి అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కిలో లెక్కన ప్రిపేర్ చేసుకోవాలనుకోండి, ఒక కిలో బియ్యానికి ఏడు వందల గ్రాముల బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చూడండి, ముద్ద పాకం వచ్చేసింది. మనం ఏ షేప్లో ప్రిపేర్ చేసినా ఆ షేప్లో ముద్ద అనేది వంగాలన్నమాట.
ముకి
ఇలా ముద్ద పాకం వచ్చింది కదా, ఇప్పుడు మనకి అరిసెలకి పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెను పక్కకు దించుకొని మనం ఇందులోకి బియ్యం పిండిని యాడ్ చేసుకుందామండి. ఈ బియ్యం పిండిని స్టీల్ గంటతో అస్సలు తిప్పలేమండి. గంటకనేది అతుక్కొని పిండి అంతా ఫ్రీగా తిప్పలేమన్నమాట.
ఏదైనా.
ఏదైనా సరే చెక్కతో ప్రిపేర్ చేసుకోవాలండి. వెనకటి కాలంలో అయితే టేకు చెక్కని యూజ్ చేసేవాళ్ళు ఈ అరిసెల పాకం ప్రిపేర్ చేయడానికి. మీకు ఏ చెక్క అందుబాటులో లేకపోతే మనం పప్పు మెదుపుకునే పప్పు గిత్తి ఉంటుంది కదండి, దాన్ని రివర్స్ చేసేసుకొని ఇలా తిప్పితే ఈజీగా మీరు తిప్పుకోవచ్చు. పాకం అనేది ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే ఈ పాకం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇంకొకరి హెల్ప్ ఉంటే మనం ఈజీగా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, బాగా మిక్స్ చేసేసుకోవాలండి. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ అంత పిండి ఒకేసారి అస్సలు యాడ్ చేయకూడదండి. ఫైనల్గా మనకి పాకం కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా రావాలి. ఈ విధంగా వస్తే మనకి పా అరిసెలు అనేది కరెక్ట్గా వస్తాయండి. ఇప్పుడు దీని మీదకి మనం పైన ఈ పాకం అనేది ఆరిపోకుండా ఉండడం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాగా అంతా కవర్ చేసేసుకోవాలండి. అలాగే మనకి పాకం ముద్ద కరెక్ట్గా వచ్చిందో లేదో చూద్దామండి. చూడండి, ఇలా సాఫ్ట్గా అరిసెలు ఒత్తుకోవడానికి వీలుగా మనకి ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ నెయ్యిని కంప్లీట్గా కవర్ చేసేద్దామండి, పాకం అనేది ఆరిపోకుండా. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పటి నుంచి మనం అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. అదే రోజు ప్రిపేర్ చేసుకోవడం కన్నా మనం నెక్స్ట్ రోజు కానీ నెక్స్ట్ రోజు కానీ అరిసెలు ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికి ఒక కాటన్ క్లాత్ని, తడి లేనటువంటి కాటన్ క్లాత్ని చుట్టేసి పక్కన ఉంచుకొని అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు నెక్స్ట్ రోజో నెక్స్ట్ రోజో ప్రిపేర్ చేస్తున్నప్పుడు పాకం గట్టిగా అయిందనుకోండి, కొంచెం గోరువెచ్చని పాలు వేసుకొని మెత్తగా కదిపేసి అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ చెక్కకి ఏం అంటుకోకుండా క్లియర్గా వచ్చేసింది. అలాగే నాకు కొంచెం పిండి కూడా మిగిలిందండి, దాన్ని ఏదో ఒక బ్రేక్ఫాస్ట్లో మనం యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అరిసెలు మనకి పాకం పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. ఏదైనా పాల ప్యాకెట్ కవర్ కానీ లేకపోతే ఆయిల్ కవర్ కానీ తీసుకొని దానికి ఒక చిన్న ముద్దతో ఫస్ట్ మనం అరిసె ప్రిపేర్ చేద్దామండి. ఈ అరిసె మనం పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా మనం పట్టిన పాకం అనేది తెలిసిపోతుంది. ఒక చిన్న అరిసెను మనం ప్రిపేర్ చేసుకుంటే ఇలా మెల్లగా ప్రెస్ చేసుకోవాలండి, మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా. ఇప్పుడు ఈ అరిసెని మనం డీప్ ఫ్రై చేసుకుందామండి. అరిసెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఆయిల్ అనేది హైగా వేడవ్వకూడదండి. మీడియం ఫ్లేమ్లోనే అరిసెల్ని మనం వేయించుకోవాలి. చూడండి, ఈ అరిసె అనేది మనకి పర్ఫెక్ట్గా వచ్చింది కదా, అంటే మనం పట్టిన పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్టు. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. చక్కగా పొంగి చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి అరిసె అనేది. ఇప్పుడు ఈ అరిసెని మనం పక్కకు తీసేసుకుందాము. ఈ అరిసెని మనం ఒకసారి స్టవ్కి దిష్టి తీసుకుందామండి. వెనకటి కాలంలో అయితే మన అమ్మ వాళ్ళు ఏ పిండి వంటకాలు చేసినా ఇలా దిష్టి తీసేస్తారు. మీరు కూడా కంపల్సరిగా ఇలా మీకు ఇష్టమైతే తీయడానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం నెక్స్ట్ మనకి అరిసెలు ప్రిపేర్ చేసేద్దామండి. ఇలా మీడియం సైజ్ ముద్ద తీసుకొని నెయ్యి కానీ షీట్కి కవర్ ఆయిల్ని కానీ అప్లై చేసేసుకొని మరీ మందంగా కాకుండా పల్చగా కాకుండా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తేసుకొని నేను అరిసెకి మధ్యలో చిల్లు పెడతానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే చిల్లుని పెట్టుకోవచ్చు. చిల్లులు పెట్టుకోవడం వలన అరిసెలు చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకుందామండి. అరిసెలు ప్రిపేర్ చేసుకోవడానికి ఒకవేళ మీరు నెయ్యిని యూజ్ చేయాలనుకోండి, నేతి అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే బయట మనం అరిసెల కోసం నెయ్యి అని అడిగితే ఇస్తారండి. కొంచెం తక్కువగా కాచిన నెయ్యిని ఇస్తారనమాట. ఆ నెయ్యితో మనం అరిసెలు ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇక్కడ మనం ప్రిపేర్ చేసే అరిసెలు ఎంత చక్కగా పొంగుతూ పర్ఫెక్ట్గా వస్తున్నాయో. చాలా బాగుంటాయండి ఈ అరిసెలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ కదా. ఇప్పుడు దీన్ని అట్లకర్రతో ఇలా ప్రెస్ చేస్తే దీనికి ఉన్న ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పక్కకు వచ్చేస్తుంది. మీరు ఒకవేళ ఇలా ప్రెస్ చేయడం కష్టం అనిపిస్తే ఒక ప్లేట్లోకి ఒక గిన్నెను బోర్లించి దాని మీద అరిసె పెట్టి పైన కొంచెం వేరే గిన్నెతో ప్రెజర్ ఇస్తే అరిసెల ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. నేనైతే ఇలా అట్లకర్రతో ప్యాన్ మీదే ఇలా ప్రెస్ చేస్తాను. మీరు కావాలనుకుంటే రెండు రెండు అరిసెలైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నువ్వుల అరిసె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్లేట్లోకి తెల్ల నువ్వులు తీసుకొని మనం తీసుకునే ఈ పిండి ముద్దని ఇలా బాగా రోల్ చేసుకోవాలండి. ఇలా నువ్వుల్లో రోల్ చేసుకున్న తర్వాత ఇక మనం నార్మల్ అరిసెలాగే ఒత్తేసుకోవాలన్నమాట. ఈ నువ్వుల అరిసెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు నువ్వులు అనేది ఆయిల్లో అక్కడక్కడ కొన్ని సపరేట్ అయిపోతాయండి. ఆ నువ్వుల్ని మనం ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అవి అలాగే నూనెలో కాగి కాగి నల్లగా వచ్చేస్తాయి అన్నమాట. చూడండి, కొన్ని నువ్వులు అనేది సపరేట్ అయిపోయాయి కదా.
అలా సపరేట్ అవుతున్నప్పుడు ఆ నువ్వుల్ని మనం ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలండి. అలాగే అరిసెల పాకం మనకి జారుగా అయితే ఏం చేయాలి అన్నాం కదా, అందులోకి మనం కొంచెం మైదా పిండిని యాడ్ చేసేసుకొని ఆ మైదా పిండితో బాగా అరిసెల పాకం కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా మనకి ఎంత అవసరమైతే అంత పిండిని వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు అరిసెల పాకం గనుక గట్టిగా అయిందనుకోండి, ఆ గట్టిగా అయిన పాకాన్ని గోరువెచ్చని పాలతో అరిసెల పాకం కన్సిస్టెన్సీలోకి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకొని అరిసెలు ఒత్తుకుంటే అరిసెలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ అరిసెల పాకం మనకి పది రోజుల పైనే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా స్టోర్ ఉంటుంది. మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ అరిసెలు అన్నీ ఒకేసారి ప్రిపేర్ చేయడం కన్నా ఎప్పటికప్పుడు కొన్ని కొన్నిగా వేడివేడిగా ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మీరు అన్ని అరిసెలు ఒకేసారి అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు అరిసెల పాకం ఫ్రిడ్జ్లో పెట్టాలనుకోండి, దానికి టైట్గా ఉన్న మూత పెట్టేసుకొని ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని పక్కకు తీసేసుకొని అది రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత మాత్రమే అరిసెల్ని ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్ కదా, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.